చిత్తూరు జిల్లా tirupati లో వారం పాటు జరిగిన శ్రీ తాతయ్యగుంట gangamma jatara వైభవంగా ముగిసింది. వారం రోజులుగా వివిధ రకాల వేషధారణలతో భక్తులు అమ్మవారిని దర్శించి మొక్కులు తీర్చుకున్నారు. అవిలాల గ్రామానికి చెందిన కైకాల కులస్తులు పేరంటాళ్ల వేషం ధరించి విశ్వరూప దర్శనంలో ఉన్న అమ్మవారి చెంపను నరికే ఘట్టంతో జాతర పరిసమాప్తమైంది. అమ్మవారి విశ్వరూప దర్శనం కోసం మంగళవారం అర్ధరాత్రి నుంచి ఆలయ ప్రాంగణంలో భక్తులు పోటెత్తారు. చెంప నరికే కార్యక్రమం అనంతరం అమ్మవారి విగ్రహం మట్టి కోసం భక్తులు పోటీ పడ్డారు.